Hello friends, welcome to Bebakka vlogsకి. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ హోమ్ మేకర్స్ గురించి మాట్లాడుకుందాం మనం, ఓకేనా? సరే పదండి వీడియోలోకి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాటలు చెప్పాను, విన్నాక వీడియోకి వెళ్దాం. వీడియో వినండి. ఉండో చిన్న రహస్యం చెప్తాను, ఎవ్వరికీ చెప్పకండి. మీరు చదివి అవును అనుకుంటే అందరికీ చెప్పండి. చిన్న రహస్యం చెప్తాను. ఏంటో తెలుసా రహస్యం? ఈ వీడియో అంతా విన్న తర్వాత మీరు లైక్ బటన్ నొక్కండి. అప్పుడు మీ ఫోన్ మీకు మీరు సూపర్ స్టార్ అని ఒక బిరుదిస్తుంది, అంటుంది. కావలిస్తే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీ ఫోన్లో బ్యాటరీ కూడా ఎక్కువ రోజులు వస్తుందండి. ఇది నిజమా కాదా నాకు తెలీదు, మీరు నొక్కి చూసి నిజం అవునా కాదో నాకు చెప్పండి. లైక్ చేయలేదనుకోండి, నేను మళ్ళీ మళ్ళీ వచ్చి మీకు గుర్తు చేస్తూ ఉంటాను. మళ్ళీ మీరు ఎందుకు అస్తమానం వచ్చామని విసుక్కోకూడదు. లైక్ చేసేదాకా మీ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. అందుకనే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేకపోతే మీ ఫ్రిడ్జ్ కూడా నన్ను అడుగుతుంది, ఈ సబ్స్క్రైబ్ బటన్ ఎందుకు నొక్కలేదురా వీళ్ళందరూను, అలా ఫ్రీజ్ అయిపోయి ఉన్నారేంటి, నొక్కమని చెప్పు అని మళ్ళీ నాకు చెప్తూ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేసి నాకు సపోర్ట్ చేయండి. చలో వీడియోలోకి. Hello friends, welcome to Bebakka వ్లాగ్స్కి. ఇవాళ ఏంటంటే హోమ్ మేకర్స్ గురించిను. హోమ్ మేకర్స్ కలలు ఇంటికే పరిమితం అవ్వకూడదు. ఇవాళ రేపునండి అంత ప్రపంచం మారిపోయింది. ఆడవాళ్ళు కూడా అన్నింటిలో మొదటి అడుగు వేస్తున్నారు, విజయం సాధిస్తున్నారు. కొంతమంది మటుకు ఏంటంటే మేమేమీ చేయలేం, బయటికి వెళ్తే కొంతమంది పేరెంట్స్ ఒప్పుకోకపోవచ్చు, లేదంటే పెద్దవాళ్లే కొంచెం సిగ్గుపడవచ్చు. ఇలాగ యూట్యూబ్లో వచ్చి మొహం చూపించి కూడా చెప్పకుండా చాలామంది వెనకాతలు ఉండే మాట్లాడుతుంటారు. ఎందుకండి ఎవరికున్న అందం ఎవరికున్న మాట తీరు వాళ్ళకుంటుంది. కాబట్టి ఎవరివైనా ఏదైనా సాధించాలి హోమ్ మేకర్స్ అనుకుంటే ఒక ఇంటి పని, వంట పని వీటితో ఉండిపోయి మన కళల్ని వాటిల్లోనే నెరవేర్చుకోవద్దు. అసలైన కళలు ఏవో ఉంటాయి కదా, వాటిని నెరవేర్చుకుందుకు ప్రయత్నం చేయండి. ఎందుకు ఆ కళలు నెరవేర్చుకుంటే ఆ కళలు నెరవేర్చుకునే శక్తి మనలో ఉంటుంది. కానీ మనము మన మీద నమ్మకం లేక మనం ఏమీ చేయడానికి మొదలుపెట్టాం. మొదలుపెట్టండి, 2 సార్లు ఫెయిల్ అవుతుంది, మూడోసారి సక్సెస్ అవుతుంది. అలాగే జరిగిన కొన్ని కథలు చెప్తాను, నేను నా జీవితంలో జరిగిన కథలు కూడా కొన్ని చెప్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి, అప్పుడు మీరు కూడా అందరూ ముందుకు వస్తారు. చాలామందిలోని ఒక ఉద్దేశం ఉండిపోతుంది, ఒక నిర్ణయం తీసుకుంటారు. ఏంటంటే హోమ్ మేకర్స్ అంటే కేవలం ఇంటి పనితో మాత్రమే ఆగిపోతారు, వాళ్ళు ఇంటి పని మాత్రమే చేయగలరు, ఇంకేమీ చేయలేరు. ఇలా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా నిర్ణయం తీసుకొని ఉండిపోతారు. కానీ వాళ్ళకి కొన్ని కళలు ఉంటాయి, తీర్చుకునేంత కెపాసిటీ కూడా వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం తగ్గిపోబట్టి, కాబట్టి ఇంట్లో ఉన్న పక్కన ఉన్న వాళ్ళు సపోర్ట్ చేసి నువ్వు ఇలా చేయి అలా చేయి అనండి, వాళ్ళు ఉన్న కళని ప్రోత్సహించండి. చాలామంది ఇళ్లలో ఏంటంటే మగవాళ్ళ ఏది పిల్లల ఏది ఏం చేస్తారంటే ఆడది దానికి ఏం తెలుసును, దాన్ని ప్రోత్సహించరు.
అదే చేసే చాలా తప్పు పని. పిల్లలైనా ఇప్పుడు ఆడపిల్ల పుట్టినా ఆడపిల్ల తనే తెలివైంది, అమ్మ తెలివి తక్కువది అనుకుంటుంది. మగపిల్లడు సరే సరే వాళ్ళు అలాగే అనుకుంటారు. కానీ అలా అనుకోకండి. అంటే అవతల వాళ్ళు బాగా ఉన్నారంటే మీరు గర్వపడండి. మీరు ఎందుకు కుళ్ళిపోయి వాళ్ళని పైకి తీసుకురారు? చాలామంది ఇళ్ళు ఏంటంటే ఈర్ష్యతో కూడాను, అమ్మో ఇది బాగా షైన్ అయిపోతే మనం డామినేట్ చేస్తుందేమో అనేది పిల్లలకి తండ్రికి ఉంటుంది. కాబట్టి అలా అనుకోకుండా వెంటనే మీరు అందరూ కూడాను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఆడవాళ్ళని కూడా సపోర్ట్ చేసి పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మీకు కావాల్సింది చిన్నగా ఒక గృహిణి ఆవిడ ప్రతిభని ఎలా బయట పెట్టింది అంటే తన పని తను చేసుకుంటూ కూడా తనలో ఉన్న మంచి కళని కానీ ఏదైనా ఒక ప్రతిభని బయటపెట్టింది. ఎలా బయటపెట్టిందో ఒక కథ చెప్తాను. ఆ కథ ద్వారా విని మీరు కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళని ప్రోత్సహించేయండి. పిల్లలు పెద్దలు అందరికీను. ఆడవాళ్ళు కూడా అత్తగారులు ఉంటారు, కోడళ్ళని సపోర్ట్ చేసి పైకి తీసుకురండి. కోడళ్ళు ఉంటారు, అత్తగారికి ఏమన్నా తెలుసు అనుకోండి, అబ్బా అత్తయ్య గారు మీకు ఇన్ని తెలుసు కదా, మీరు ఇలా చెయ్యండి అని వాళ్ళు సలహా ఇచ్చి వాళ్ళకి కొంచెం సహాయం చెయ్యండి, కొంచెం చిన్న సపోర్ట్ చెయ్యండి. ఇటు అత్తా కోడళ్ళైనా, తల్లి పిల్లలైనా, భార్యాభర్తలైనా ఎవరికైనా కూడా ఇది ప్రతి ఒక్కళ్ళు వినవలసిన విషయం. ఒక ఊర్లో లలిత అని ఒక ఆవిడ ఉందండి. ఇది నిజంగానే తెలిసిందేను. అయితే ఆవిడ ఏంటంటే ఎంతసేపు తన ఇంట్లో పనులే చేసుకోవడం, భర్తకి బాగా సపోర్ట్ చేస్తూ ఉండేది. భర్తకి ఆఫీస్ పనిలో సపోర్ట్ చేసేది, ఇలా ఉండండి ఇలా చెయ్యండి అని. ఆవిడ ఎడ్యుకేటెడే, చేయగలదు, అన్నీ చేయగలదు. చెప్తూ ఉండేది. పిల్లలకి చదువు చెప్పుకోవడం, పిల్లలకి పనులు అంటే పిల్లలకి టైం టు టైము, భర్తకి టైం టు టైం క్యారేజ్ అందించడం, ఇవన్నీ చేస్తూ ఉండేది ఆవిడ కూడాను. ఇక ఆవిడకి అన్నీ తెలుసును. కానీ అలా ఈ పనులు చేస్తూ ఇంటికి మాత్రమే పరిమితమై ఉండేది. చాలా రోజులు అలాగే ఉంది. కానీ ఆవిడకు ప్రత్యేకమైన ఆసక్తి ఉందండి. చాలా బాగా డ్రాయింగ్ చేయగలదు ఆవిడ, చిత్రలేఖనం వేయగలదు. చాలా ఇష్టం ఆవిడకి ఆ చిత్రలేఖనం అంటే కూడా. ఆవిడ చాలా బాగా బొమ్మలు వేయడం, ఆ స్కూల్లోని కాలేజీలో నుంచి మంచి మంచి వచ్చాయి. కానీ పెళ్ళైన తర్వాత ఆమె కళలన్నీ పక్కకు పెట్టేసింది. అంతే, తనకున్న కళను కూడా తను మర్చిపోయి వీళ్ళకే జీవితం అంకితం అన్నట్టు పని చేసుకుంటూ ఉండేది. అయితే ఏంటంటే ఓ రోజేమో ఒక స్కూల్లో టీచర్ ఏమో డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టింది. అందులో ఆ స్కూల్లో వీళ్ళ అమ్మాయి కూడా చదువుతుంది. అయితే ఈవిడేం చేసింది, ఈవిడికి చిత్రలేఖనం డ్రాయింగ్ వచ్చింది కదా, ఆ పిల్లకి సహాయం చేసింది అనమాట. ఇలా ఇలా చెయ్యి, ఇలా ఇలా చేస్తే ఇలా ఇలా వస్తుందండి. తనకి నాలెడ్జ్ ఉంది కదా, అందులో ఇంట్లోనే ఉండి చెప్పుకుంది చక్కగాను. డ్రాయింగ్ సహాయం పిల్ల కొంచెం కొంచెం చేసింది, మిగిలినవన్నీ కూడా తల్లి వేసింది. అది చూసి స్కూల్లో అందరూ ఆశ్చర్యపోయారు, పిల్ల చేసిన కన్నా తల్లి చేసిన డ్రాయింగ్ ఎంత బాగుందో అని ఆశ్చర్యపోయారు అందరూ. అప్పుడు ఆవిడకి టీచర్ ఓ రోజు ఇది తెలిసిన తర్వాత ఈవిడ పేరెంట్స్ మీటింగ్కో దేనికో వెళ్తే టీచర్ అది, ఎందుకండి మీకు ఇంత చిత్రలేఖనంలో వదిలేశారు, చక్కగా ప్రయత్నం చెయ్యండి, మీరు ఇంట్లో ప్రాక్టీస్ చెయ్యండి, ఆన్లైన్లో క్లాసులు చెప్పండి, ఇవన్నీ ఉన్నాయి కదా, మీరు ఎందుకు ఇలా టైం వృధా చేసుకుంటారు, పిల్లలు మీ భర్త ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఇష్టమైన హాబీని మీరు పెంచుకోండి, ఎందుకు ఇలా ఉన్నారని టీచరు బాగా మోటివేట్ చేసింది ఈవిడ్ని.
అంతేనండి, ఆవిడ బుర్రలోని అలా నాటుకుపోయింది ఆ మాట. నాటుకుపోయి వెంటనే తనకి పిల్లలు, భర్త అందరూ ఎక్కడ ఎవ్వరికి ఏ లోటు తేలేదు, అందరికీ అన్నీ ఇస్తుంది. తను అందరూ వెళ్ళిపోయిన తర్వాత రోజు ఓ గంట సేపు కూర్చొని డ్రాయింగ్ వేయడం ప్రాక్టీస్ చేసింది. ప్రాక్టీస్ చేసి చేసి కొన్నాళ్ళు అలాగా చేసిన తర్వాత బాగా వచ్చాయి, తన కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత, అంటే ఎన్నో రోజులు వదిలేసింది కదా, అందుకని అన్నీ చేసే కాన్ఫిడెన్స్ వచ్చాక మెల్లిగా సోషల్ మీడియాలో పెట్టింది. ఆవిడకి మెల్లమెల్లగా ఆర్డర్స్ వస్తూ ఉండేవన్నమాట. ఆవిడ ఇప్పటికీ స్కూల్లో పనిచేస్తుందండి. మంచి ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకుంది. ఎంత ఇప్పుడు ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఫ్యాబ్రిక్ చీరల మీద వాటి మీద పెయింట్స్ వేస్తామా, మంచి మంచి ఫిగర్స్ అండి. ఈ లలిత అమ్మవారి బొమ్మలని, తర్వాత కృష్ణుడి బొమ్మలని, వెంకటేశ్వర స్వామి బొమ్మలని, అసలు ఈ బొమ్మ వేస్తారు ఆ బొమ్మ వేయరం లేదండి. చక్కగా అన్నీ వేసి ఆవిడ చేస్తూ ఇద్దరు ముగ్గురి సాయం నేర్పిస్తూ సహాయం కూడా చేస్తూ ఉంటారు ఆవిడ. అంటే ఆవిడ ఎంత పేరు తెచ్చుకుందో అంత పేరు తెచ్చుకుంది, ఎంత బాగా పెయింటింగ్స్ వేస్తాను అంటే అలా ప్రాక్టీస్ చేసి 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 చిత్రలేఖ నుంచి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా వచ్చింది. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా ఆర్డర్స్ ఆవిడకి బాగా వస్తే వేలల్లో సంపాదిస్తుంది, డబ్బు సంపాదిస్తుంది, పేరుకు పేరు వచ్చింది. గృహిణిగా మునిగిపోకుండాను చక్కగాను ఇచ్చేసింది. కానీ ఎన్నాళ్ళు భర్త ఇప్పటికీ భర్త కొంచెం ఆవిడ నొక్కుతూనే ఉంటాడు, పెద్ద ఇష్టపడ్డ ఆయన. స్కూల్లో టీచర్గా చేస్తుంది అనుకోండి ఆవిడ, ఇప్పుడు ఈ డ్రాయింగ్ టీచర్గాను ఎంత చేసినా కూడా అతనికి ఏంటంటే ఈర్ష్య అసూయ ఎక్కువగా ఉంది అనుకుంటున్నాను నేను. అంటే నాకు తెలిసిన వాళ్ళేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ అలా నొక్కిస్తున్నారు తప్ప నిజంగా ఆవిడ టాలెంట్కి అతను ఎంత సపోర్ట్ చేశారో, ఇంట్లో పిల్లలు అతను సపోర్ట్ చేస్తే ఆవిడ అసలు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది, అంత బాగా వేస్తుందండి. కానీ సపోర్ట్ చేసేవాళ్ళు లేక. చూసారా, ఎవరికైనా ఎప్పుడైనా ఉంటుందండి. నేను చెప్పేది అదే, ఇంట్లో ఫ్యామిలీ ప్రతి వీడియో ఒక ఆడవాళ్ళు చేయవలసిన పని అని పేరు పెట్టాను, టైటిల్ పెట్టాను తప్పితే ఇది ప్రతి ఒక్కరికేనండి. దయచేసి తల్లి భర్తలు కానీ, పిల్లలు కానీ, మీ తల్లికి కానీ, మీ నాయనమ్మకో అమ్మమ్మకో కొంతమంది పాటలు బాగా పాడతారు, చక్కగా యూట్యూబ్లో పాడించండి, లేదంటే సోషల్ మీడియాలో పాడించండి. కేవలం డబ్బుల కోసం కదండి, వాళ్ళ ఉన్న కళని పైకి తీసుకురండి, వాళ్ళకున్న కోరికల్ని వృద్ధాప్యం వచ్చాకనా అమ్మమ్మ నాయనమ్మ కోరికలు తీర్చండి. లేదు మీకు అది కాదు ఇది కాదు, మీ భార్య మీ పిల్లలు ఎవరికైనా కూడా ఆ వీడియో మీడియాలో సోషల్ మీడియాలో కాకపోతే అందరూ ఎవరు అనుకునే వాళ్ళు ఎవరు మనకు పేరు తెచ్చేవారు కదా, మనకి ఎప్పుడూ వాళ్ళు అనుకునే మన గురించి వెనకాతలు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. అవన్నీ వదిలేయండి. వదిలేసి మీ పేరు తెచ్చుకుందికి మీకున్న ముందు మీ కళల్ని మీరు చక్కగా సార్థకం చేసుకోండి. ఎందుకు వదిలేయాలి మనం, ఎందుకు ఇంట్లో కూర్చోవాలి? అలాగే ఇంట్లో పనులు మానేమల్లి ఇంట్లో టైం టు టైం అన్నీ చేసి మన ఖాళీ టైంలో మనం ఈ పనులు చేసుకుంటూ ఉంటే మన ఎవ్వడూ అడ్డు ఆపు ఉండదు మనకి. కాబట్టి తప్పకుండా వీడియో విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వెంటనే ఈ వీడియో విన్న వెంటనే మీలో ఉన్న కళని పైకి తీసుకురండి. ఇక ఈ లలిత అన్న ఆవిడ నేను ఎప్పుడు ఈవిడ ఇంచుమించు నేను 20 ఏళ్ళ నుంచి నాకు ఈవిడ పరిచయం ఉంది.
15-20 ఏళ్ళ నుంచిను చేస్తుంది ఆవిడ, చక్కగా చేస్తుంది. ఆవిడ పేరు అసలు లలిత కాదు, కానీ నేను పేర్లు చెప్పాను ముందు, పేర్లు మార్చి చెప్తున్నాను ఎవరైనా, ఎందుకంటే డైరెక్ట్గా ఎవరి పేర్లు చెప్పను, వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి నేను చెప్తున్నాను. ఇదండి కాదు ఇవాళ చెప్పదలుచుకుంది మోటివేషన్స్. ఆడవాళ్ళలో కూడా కళలు ఉంటాయి, అంతేకాదు కళలతో పాటు కళలు కూడా ఉంటాయి. ఆ కళల్ని ఇంప్రూవ్ చేసుకోండి, ఇంప్రూవ్ చేసుకొని మంచి పేరు తెచ్చుకోండి. ఎందుకు ఇంట్లో కూర్చొని ఏం చేస్తామండి, ఏమంటే నీకు ఎందుకు చెప్తే నేనే ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఈవిడ నాకు తెలిసిన ఆవిడే, నన్ను కూడా ఎంతమంది ఎన్ని రకాలుగా అంటున్నారో. అంత ఓపిక నీకు, ఎంత చేస్తున్నావా, అంత చేస్తున్నావా, డబ్బులు వస్తున్నాయా, ఈ ప్రశ్నలు వాళ్ళకి ఎందుకండి. డబ్బులు వస్తున్నాయా లేదా, సరే వేశారు, డబ్బులు రావట్లేదు, ఆ మధ్యలో వచ్చి ఈ మధ్యలో నేను సిక్కేక చాలా రోజులు వీడియోలు పెట్టలేదు, రాలేదు, రాకపోతే రాలేదు, డబ్బులు రాలేదు, నేను ఎందుకు మానేయాలి, నా హాబీని నేను ఎందుకు వదిలేసుకోవాలి, నాకు మాట్లాడడం వచ్చు, మాట్లాడగలిగిన ధైర్యం నాకుంది, నా మీద నమ్మకం నాకుంది, నేను చేస్తున్నాను. అలాగే మీరు కూడా అందరూ విన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒకరికొకళ్ళు ప్రోత్సహించుకొని తప్పకుండా ఇవన్నీ చేయండి, ఓకేనా? అంతే కదండి. ఆవిడ వల్ల పేరు వస్తే మీ కుటుంబాన్ని అందరికీ పేరు వచ్చినట్టు, మీ అందరినీ మీ అబ్బా మీ ఆవిడ ఎంత బాగా మాట్లాడుతుందో, లేదా మీ ఆవిడ ఎంత బాగా చిత్రలేఖనం వేస్తుందండి, చాలా బాగా పెయింట్లు వేస్తున్నారండి, చాలా బాగా కుడుతున్నారండి, చాలా బాగా పాటలు పాడితే ఎంత బాగా పాడతారండి మీ ఆవిడ, ఎంత బాగుంటుంది ఆవిడ వాయిస్, ఎంత రాగయుక్తంగా పాడతారండి, ఇలా అన్నారనుకోండి మీకు గర్వమే కదా, మీకు పేరు తెచ్చినట్టే కదా. ఆవిడెప్పుడు మీ ఆవిడగానే కనిపిస్తుంది తప్ప ఆవిడ ఎంత పేరు వచ్చినా ఆవిడ భర్త అని అనడం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి భర్తలందరూ కూడాను ఏదో నా భార్య నన్ను డామినేట్ చేస్తుందేమో అనుకొని ఆవిడ నొక్కికండి, మోటివేట్ చేసి పైకి తీసుకురండి. కాబట్టి హోమ్ మేకర్స్ అందరూ కూడా మీ కలల్ని తీర్చుకుందుకి వాటి వెంట పరిగెట్టి ఏదో ఒకటి చేసి మీ కలల్ని మీరు తీర్చుకోండి, మీలో ఉన్న ఆర్ట్ని పైకి తీయండి. ఎందుకంటే కుటుంబానికి వెలుగు ఇవ్వాలంటే మన కలలు అనే దీపాన్ని ముందుగా ఉంచుకోవాలి. మనకు మనం అనుకున్న పనులన్నీ అయిపోయాయనుకోండి, కుటుంబంలో ఎంత పనైనా చేయగలుగుతాం, ఎంత సంతోషంగానూ ఉంటాం, ఎంత హెల్తీగా కూడా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క హోమ్ మేకరు ఇది విన్న వెంటనే మొదలు పెట్టండి. చూసారా, ఇవండి నేను చెప్పదలుచుకున్న ఈ హోమ్ మేకర్స్కి. నేను ఎన్ని వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో ఇంకా వివరంగా ఇంకా డీటెయిల్గా నా అనుభవంతో, మా ఫ్రెండ్ అనుభవంతో కూడా నేను రియల్గా జరిగినవే చెప్తున్నాను మీకు. కాబట్టి మీరు కూడా మొదలు పెట్టండి తప్పకుండాను. అయితే ఇది నేను చెప్పదలుచుకున్న మాటలు ఇవి. లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. హోమ్ మేకర్ని చులకనగా చూడకండి, చిన్న చూపు చూడకండి. ఎందుకంటే వాళ్ళు కుటుంబానికి సమాజానికి కూడా వెలుగునిచ్చేవాళ్ళు వాళ్ళే కాబట్టి. ఇదండి వీడియో, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
లాస్ట్లో చెప్తున్నాను, గుర్తుంచుకోండి, హోమ్ మేకర్స్ కలలు కూడా నిజమై తీరతాయి. దానికి ప్రత్యక్ష సాక్షి నేనేనండి. నన్ను చూసి మీరు చేసుకోండి. ఇంత వయసు వచ్చినా నేను చేస్తున్నాను ఇంత చక్కగా, అంటే ధైర్యంగాను. చక్కగా అన్నది బాగుందో లేదో అన్నది మీరు కామెంట్లో పెట్టండి. ధైర్యంగా నేనేం సిగ్గుపడను, భయపడను. నేను చేసే తప్పు పని కానప్పుడు నేను ఎందుకు సిగ్గుపడాలి, ఎందుకు భయపడాలి? చేస్తున్నాను. నన్ను చూసి మీరు కూడా మొదలు పెట్టండి. ఇవాళ అడిగే ప్రశ్న ఏంటి తెలిసిన, హోమ్ మేకర్స్ ఫోన్ ఎప్పుడు ఎందుకు సైలెంట్లో ఉండదు? ఎవరెవరు అనుభవాలు వాళ్ళు చెప్పండి, చూస్తాను. హోమ్ మేకర్స్కి ఎప్పుడు వాళ్ళ ఫోన్ సైలెంట్లో సాధారణంగా పెట్టరు, మ్యాక్సిమం పెట్టరు, అసలు ఎప్పుడూ పెట్టరు. ఎందుకు పెట్టరు? మీ మీ అనుభవాలు, మీ అభిప్రాయాలు జవాబు పెట్టండి. ఓకేనా? వీడియో అంతా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.